అందరికీ నమస్కారం అండి. ఈరోజు మిడతం భట్టు జ్యోతిష్యము అనే కథ గురించి చెప్పుకుందాం. ఈ కథ శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం వారి వినోదముల నుండి సేకరించబడినది. మిడతం భట్టు అనువాడు చదువు సంధ్యలు రాక పనీపాట లేనివాడై అత్తవారింటనే ఉంటున్నాడు. ఇల్లరికం అల్లుడు లోకువే కదా. అల్లుడు బయటికి వెళ్ళిన సమయంలో అత్తగారు గారెలు వండుతున్నది. కొద్దిసేపటికి ఇంటికి వచ్చిన అల్లుడు వాసనా బలంతో ఇంట్లో తనకు తెలియకుండా పిండి వంటలు చేస్తున్నారని గ్రహించి వారికి తెలియకుండా వంట ఇంటి వెనుక చూరు కింద కూర్చుని గమనించసాగాను. పిండి నూనెలో పడగానే చుయ్యమని చప్పుడగుచున్నది. దానిని బట్టి ఎన్ని మారులు చుయ్యమని చప్పుడైనదో అన్ని గారెలు వండబడినట్లు తేల్చుకొని ఏమీ ఎరుగని వాని వలె భోజనమునకు కూర్చున్నాడు. గారెలు తప్ప అన్నీయు వడ్డించగా గారెలు వడ్డించినారు కాదే అని అడుగగా గారెలెవరు వండారు అని అత్తగారు బొకాయించబోగా ఈ అల్లుడు మీరు 130 గారెలు వండినారని అది నాకు తెలియనని అనగా ఇక గత్యంతరము లేక అత్తగారు గారెలు వడ్డించి గారెలు వండానని నీకెట్లు తెలిసెను అని అనగా ఏదో పూర్వపుణ్యము వలన తెలిసినది అని గొప్పగా చెప్పెను. ఆశ్చర్యంతో అత్తా వదినలు చుట్టుప్రక్కల వారితో ఇతడు గొప్ప జ్యోతిశాస్త్రజ్ఞుడని ప్రచారం చేసిరి. ఈ మాట గ్రామమంతయు వ్యాపించెను. ఇట్లుండగా ఒక చాకలివాడు వచ్చి తన గాడిద తప్పిపోయినని అది ఏమైనది తెలుపుమని ఇతనిని అడిగాను. వచ్చిన ప్రతిష్ట నశించునేమోనని ఏదో ఆలోచించుచున్నట్లుగా ఆకాశం వంక చూసి, ఓరి చాకలి, రేపు ఉదయమే చెప్పెదను రమ్ము అని పంపివేశాను. తన ప్రతిష్ట నిలబెట్టుకునుటకై పాపం ఆ అల్లుడు ఆ రాత్రంతా నిద్ర మానుకొని గాడిదను వెతకుటకై బయటకు పోయి చెట్లు పుట్టలు తిరిగి చివరకు గాడిద జాడ తెలుసుకొని దానిని ఒక తాటి చెట్టుకు కట్టి ఇంటికి వచ్చెను. మరునాడు వచ్చిన చాకలితో నీ గాడిదను చెరువు పక్క తాటి చెట్టుకు ఎవరో కట్టివేసినారని చెప్పగా వాడు వెళ్ళి ఆనందంతో తిరిగి వచ్చి 4 అణాలు బహుమతిగా ఇచ్చి వెళ్ళెను.
దీనితో ఇతని కీర్తి ఆ నోట ఈ నోట రాజుగారి వరకు ప్రాకినది. ఒకసారి రాజుగారింట కొన్ని నగలు పోయినవి. వెంటనే రాజుగారు ఇతడిని పిలిపించి ఒక వారములోపున చోరులెవరో చెప్పవలెనని, లేని ఎడల ముక్కు చెవులు కోసెదనని ఉత్తర్వు ఇచ్చెను. ఏమి చేయుటకు తోచక నిద్రాహారములు మాని రేయింబవళ్ళు ముక్కో చెవో ముక్కో చెవో అని నామస్మరణ చేయుచు దిగులుగా ఉండెను. నిజముగా ఈ దొంగతనము చేసిన వారు రాజుగారి వద్దనున్న ఇద్దరు పనికెత్తెలు. వారు అక్కా చెల్లెళ్ళు. ఒకరికి ముక్కు, మరి ఒకరికి చెవి అని వారి పేర్లు. పుట్టిన పిల్లలందరూ చనిపోతుండటంతో వారి తల్లిదండ్రులు మంచి పేర్లేమీ పెట్టక ముక్కు చెవి అని పెట్టినారట. మన బ్రాహ్మణుడు గొప్ప జ్యోతిష్కుడు కావున తమ గుట్టు తప్పక బయటపడునని వారు భయపడిపోయి అసలు ఆయన ఏమి చేయుచున్నాడో తెలుసుకొందామని ఈయన ఇంటి వద్ద తచ్చాడుచుండరి. ఆ రాత్రి ఈ అల్లుడైనటువంటి బ్రాహ్మణుడు ముక్కు చెవి ముక్కు చెవి అని నామస్మరణ చేయుట విని అయ్యో బాబోయ్, తమ గుట్టు తెలిసిపోయినదని భయంతో ఆ ఇద్దరు పనిగత్తెలు ఇతని వద్దకు వచ్చి తమ నేరం ఒప్పుకొని పోయిన నగలు తెచ్చి అందజేసి రాజుగారికి చెప్పవద్దని కోరిరి. వెంటనే ఈ ఇంటల్లుడు ఈ నగల మూటను చెరువుగట్టు మీద గల నేరేడు చెట్టు కింద పాతిపెట్టి ఏమీ తెలియని వాని వలె రాజుగారి వద్దకు పోయి, స్వామి, తెలిసినది, దొంగలు ఎవరో తెలిసినది, ఎవరో దొంగలు నేరేడు చెట్టు కింద నగల మూట పాతిపెట్టినట్లు నాకు తెలిసినదని చెప్పగా రాజు వెంటనే సేవకులను పంపి తవ్వించగా నగల మూట బయటపడిన. దాంతో రాజుగారికి ఇతని మీద గురి కుదిరి ఇతనిని తనతోనే ఉంచుకొనెను. ఒకరోజు రాజుగారు వేటలో ఉండగా చేతిలో ఒక మిడత వచ్చి పడెను. రాజుకు సరదా పుట్టి గుప్పిట చేతిని మూసి మన బ్రాహ్మణుడి వంక చూసి, నా చేతిలో ఏమున్నది చెప్పుము అనెను. వెంటనే ఇతనికి గుండెలో రాయి పడినట్లాయన. మనసులో ఇక నా పని అయిపోయినది, రాజు చేతిలో శిరచ్ఛేదము తప్పదు, తప్పు ఒప్పుకొనెదను అని నిశ్చయించుకొని ఈ విధముగా పలిగెను. చుయ్యి చుయ్యి అప్పచ్చి దృష్టం, కష్టపడి తిరిగి గార్ధబం దృష్టం, ముక్కోచెవో భూషణం దృష్టం, మిడతం భట్టు చెయ్యి చిక్కే అని చదివాను.
చుయ్యి చుయ్యిమని అను చప్పుడు వలన అప్పచ్చులు లెక్క తేల్చినది. రాత్రి అంతయు కష్టపడి తిరిగినందువలన గాడిద కనపడినది. ముక్కో చెవో అనుకొనుట వలన నగలు దొరికినవి. నేడు ఉపాయము తోచక మిడుతవలే మీ చేతిలో పడితిని రాజా అని దాని అర్థం. అయితే రాజుగారు మనవాడు ఏదో మంత్రం చదువుతున్నట్లుగా ఆఖరణ మిడతం భట్టు చెయ్యి చిక్కే అనడం విని తన చేతిలో మిడతపడిన సంగతి తెలుసుకున్నాడని భావించి కౌగలించుకొని మీ వంటి జ్యోతిష్కుడు మా వంటి వారి ఆస్థానములో ఉండవలెను అని బ్రాహ్మణునకు ఒక అగ్రహారమిచ్చి గౌరవించెను. కాలం కలిసి వస్తే అలా జరుగుతుంది. ఇది ఒక సరదా అయిన హాస్యకథ. ఇటువంటి హాస్యకథలు చిలకమర్తి వారు చాలా రాశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను.